మనిషి ఎందుకు బాధపడతాడు? మన చేతిలో అన్నీ ఉన్నప్పటికీ మన మనసు ఎందుకు అశాంతిగా ఉంటుంది? అవమానానికి, కోపానికి, అసూయకి, భయానికి మనం బలైపోతూ ఉంటాం ఎందుకు? ఒక యువరాజు ఒకరోజు అడవిలో ఒంటరిగా కూర్చొని ఈ ప్రశ్నకు జవాబు తెలుసుకున్నాడు. ఆ యువకుడు ఎవరో తెలుసా? ఆయనే Gautam Buddha. సిద్ధార్థుడు ఒక రాజకుమారుడు. బంగారు బంగ్లాలు, సేవకులు, సంపద, ప్రేమ అన్నీ ఉన్న అతని జీవితంలో ఒకసారి ఒక అనూహ్యమైన విషయం జరిగింది. ఒకరోజు కోట బయటికి వెళ్ళాడు. అక్కడ ఏం చూశాడో తెలుసా? ఒక వృద్ధుడు నడవలేక కష్టపడుతున్నాడు. ఒక రోగి నొప్పితో బాధపడుతున్నాడు. ఒక మృతదేహం చితిపై తీసుకెళ్తున్నారు. ఆ దృశ్యాలు చూసిన సిద్ధార్థుని మనసు వేదనతో నిండిపోయింది. మనిషి ఎందుకు పుడతాడు? ఎందుకు పడిపోతాడు? ఎందుకు చనిపోతాడు అన్న ప్రశ్నలు గుండెల్లో అలుముకున్నాయి. ఆ రోజు నుంచి రాజ్యం, సౌకర్యాలు, కుటుంబం అన్నీ వదిలేసి ఒక ఉత్తమ సత్యాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. సిద్ధార్థుడు అడవుల్లో తిరిగాడు, గురువులను కలిశాడు. చివరికి భిక్షాటన చేస్తూ జీవించేవాడు. ఆహారం లేక శరీరం బలహీనంగా మారిపోయింది. ఒకరోజు అతడు మూర్ఛపోయాడు. అప్పుడు ఆ గ్రామంలో ఒక బాలిక అతనికి పాలు మరియు అన్నం ఇచ్చింది. అది తిన్న తర్వాత అతని మనసులో ఒక గొప్ప ఆలోచన వచ్చింది. అతి సుఖం, అతి త్యాగం రెండూ సరైంది కావు. నిజమైన మార్గం మధ్యమ మార్గం. ఆ రాత్రి బోధివృక్షం కింద కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్నాడు. నిజాన్ని తెలుసుకునే వరకు నేను ఇలాగే కూర్చుంటాను అనుకున్నాడు. గంటలు గడిచాయి. భయాలు, ఆశలు, కలాంతకం మనసులో ఉత్పన్నమయ్యాయి. కానీ అతడు కదలలేదు. అరుణోదయం సమయంలో సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడు. ఆయన నాలుగు గొప్ప సత్యాలను తెలుసుకున్నాడు. ఒకటి, బాధ ఉంది. రెండు, బాధకు కారణం కూడా ఉంది. అవి ఆశ, ఆసక్తి, అవిజ్ఞానం. మూడు, బాధను నాశనం చేయవచ్చు. నాలుగు, అది చేసే మార్గం ఉంది. అది అష్టాంగ మార్గం. ఒకరోజు బుద్ధుడు ఊర్లో నడుస్తూ ఉంటే ఒక మనిషి వచ్చి తిట్టడం మొదలుపెట్టాడు. నీకేం తెలియదు, నేను నీతో మాట్లాడుతున్నాను అని అన్నాడు. బుద్ధుడు మౌనంగా నవ్వాడు. నవ్వి ఆయన ప్రశ్నించాడు, ఒక గిఫ్ట్ ఎవరికైనా ఇస్తే వాళ్ళు తీసుకోకపోతే అది ఎవరిదవుతుంది అన్నాడు. ఆ మనిషి ఇచ్చిన వాడిదైపోతుంది అన్నాడు. బుద్ధుడు నవ్వుతూ అన్నాడు, అయితే నీ కోపాన్ని నేను తీసుకోలేను, అది నీకే చెందుతుంది. అది విన్న వెంటనే ఆ మనిషి మారిపోయాడు. అతడు బుద్ధుడి పాదాల దగ్గర కూర్చొని క్షమాపణ చెప్పాడు. మనం నెగిటివిటీని అంగీకరించకపోతే అది మనం బాధపడే పరిస్థితి కాదు, మన శాంతికి మనమే బాసట. ఒక శిష్యుడు బుద్ధుడిని అడిగాడు, మహానుభావ, మీరు మాతో భిన్నంగా ఉండడానికి కారణమేమిటి? బుద్ధుడు చిరునవ్వుతో ఒక మాట అన్నాడు, నేను మేల్కొన్నాను అంతే. మనందరం నిద్రలోనే బతుకుతున్నాం, ఆశల్లో, భయాల్లో, కోరికల్లో. కానీ ఒకసారి మనం మేల్కొంటే మన జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మీకు ఒక ప్రశ్న, మనిషి ఎందుకు బాధపడతాడు? అవును, మనం ప్రపంచాన్ని ఎలా చూస్తామో అందులోనే బాధ దాగి ఉంది. మన ఆశలు, మన అహంకారమే బాధకు మూలం.
వదిలేయండి, పరిశీలించండి, అంగీకరించండి, ప్రేమించండి, మౌనంగా ఉండండి. శాంతి బయట లేదు, అది మనలోనే ఉంది. మనల్ని మనమే తప్ప మరెవరో రక్షించలేరు. మార్గాన్ని మనమే నడవాలి. ఇప్పటి నుంచి మీరు మొదటి అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మరిన్ని Motivational వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.